Hello everyone, welcome back to our channel Home Style Cooking. ఈరోజైతే సంక్రాంతికి కావాల్సిన పిండి వంటలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. సన్నపూసకు కావాల్సిన మూడు కేజీల పిండి, అలాగే కారం, ఉప్పు, కొంచెం అల్లం పేస్ట్. కారపూసకైతే ఈ మూడు వేస్తే సరిపోతుంది, ఇంక ఇంతకు మించి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఇలా ప్లెయిన్ కారపూసకి ఈ మూడు అయితే సరిపోతుంది ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి, పిండిలోకి మొత్తం కలిసిపోయేలాగా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కొంచెం పక్కకు పెట్టుకోవాలి పిండిని. నానిపోతే చాలా నీట్గా వస్తాయి అన్నమాట పూస. ఈలోపు మనం పొయ్యి మీద ఇనుప కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గిద్దలలో పిండిని తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నురుగు పోయేంత వరకు మనం వెయిట్ చేసి పిండి కాలిపోతూ ఉంటే ఈ నురుగు అనేది తగ్గిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా పైకి తేలుతుంది, మంచిగా కాలుతుందని అర్థం. దీన్ని ఒకసారి మలుపుకోవాలి. ఈ విధంగా మలుపుకొని మంచిగా ఫ్రై అయిందని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. మంచి బ్రౌనిష్ కలర్ వస్తేనే కాలిపోతుందని అర్థం అన్నమాట. చూసారు కదా, సన్నపూస అయితే రెడీ అయిపోయింది. దీంతో పాటుగా ఇంకా వేరే మురుకులు కూడా చేసుకోవడానికి మేము ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇదే విధంగా దీంతో పాటుగా ఇంకొక టూ కేజీస్ పిండి పట్టించుకున్నాము. అదైతే ఇదన్నమాట. దీంట్లోకి కూడా కారం, ఉప్పు, వాము రెండు స్పూన్లు, జీలకర్ర వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది జీలకర్ర. అలాగే తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేస్తేనే అప్పలలో చాలా టేస్టీగా వస్తాయన్నమాట. అందుకోసమని నువ్వులు కూడా వేసుకున్నాము. దీంతో పాటుగా ధనియాల పొడి, కొద్దిగా అల్లం పేస్ట్. ఇప్పుడు దీన్ని కూడా కలుపుకొని ఈ విధంగా కాసేపు పక్కకు పెట్టుకోవాలి.
ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఖచ్చితంగా పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి నానితేనే అప్పాలు అనేవి స్మూత్గా బాగా వస్తాయన్నమాట. ఇదే స్టైల్ కాకుండా మరీ లడ్డు పూస కాకుండా మరీ సన్న పూస కాకుండా మీడియంలో ఉండే షేబిల్లలు అంటారు కదా, అవి కూడా చేసాము దీంతో పాటుగానే. మరి ఇంకెందుకు అలా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఎందుకో మీకు మరీ మరీ చెప్తున్నాను, నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో అది మీకు తొందరగా రీచ్ అవ్వాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thank you for watching. అందరూ ఇంకా స్టార్ట్ చేసేసుకోండి పిండి వంటలు. Thank you.